ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. September పదమూడు పద్నాలుగు హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. సో ఎవరైనా హోరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి సంప్రదించండి. విధి విధానాలన్నీ కూడా తంత్ర వామాచారంలోనే ఉంటాయండి. ఓకేనా? సరే, ఈరోజు టాపిక్ ఏంటంటే, మొన్న మధ్య నాకు ఒకరు కాల్ చేశారు. కాల్ చేయడం వరకు బాగుంది, ఎందుకంటే ఎంతోమంది కాల్ చేస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ సమస్యల్ని చెప్తూ ఉంటారు. నేను ఆ అమ్మవారి దయ వలన నా చేతనైన కాటికి వాళ్ళకి చెప్తూ ఉంటాను. మరి ఈ కాల్ ఏంటంటే, కాల్ చేశారు, వాళ్ళ వాళ్ళు చనిపోయారంట. వాళ్ళ ఎవరు వాళ్ళ వాళ్ళు పాపం చనిపోయారు చనిపోయారు బాగుంది, బాధలో ఉన్నారు, నేను కూడా ఒప్పుకుంటాను. ఇప్పుడు వాళ్ళని బ్రతికించండి అని నాకు ఫోన్ చేస్తున్నారు. ఇది ఎలా అవుతుంది? ఇది సాధ్యమేనా? ఒకసారి ఆలోచించండి. ఏ జ్యోతిష్యుడు కూడా ఇంతవరకు బ్రతికించిన దాఖలాలు లేవు. జ్యోతిష్యుడు అనేవాళ్ళు భగవంతునికి ఆ జాతకునికి మధ్య ఒక వారధిగా, ఒక మార్గదర్శకుడిగా మాత్రమే ఉండగలుగుతారండి. ఏ జ్యోతిష్యునికి కూడా భయంకరమైన మిరాకిల్స్ లేదా అద్భుతమైన శక్తులు ఉన్నాయనేది అవాస్తవం. అసలు మానవులను బ్రతికించేది అది ఇది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే అది ఆ భగవంతునికి మాత్రమే సెట్ అవుతుంది. మనము చే విని ఉంటాం, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా ఇలా బ్రతికిచ్చారని విన్నాము. కొంతమంది అవధూతలు కొన్ని కొన్ని రకాలుగా ఇలాంటివి చేశారు అని కూడా విన్నాం తప్పితే, ఇలా మానవులను చనిపోయిన వారిని బ్రతికించడం అనేది హైలీ ఇంపాసిబుల్. ఒకవేళ నిజంగా అలా బ్రతికించాలి అనుకుంటే నేనే మా వాళ్ళు చనిపోయారు, మా వాళ్ళని బ్రతికిస్తాను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, వాళ్ళ వాళ్ళు సమాధిలో ఉన్నారంట, సమాధిలో నుంచి బయటికి తీయాలి అంటున్నారు. ఇది ఎలా సెట్ అవుతుందండి? అసలు ఎలా కుదురుతుంది ఈ విషయము? ఒక్కసారి ఆలోచించండి. చనిపోయిన తర్వాత వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు చాలా బాధ ఉంటుంది. అది అది ఎంతటి బాధ అనేది ఆ పడే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మాకు కూడా చనిపోయినప్పుడు మా వాళ్ళు ఎంతో నాకు బాధ అనిపించింది. కానీ ఏమీ చేయలేము. జాతకరీత్యా కొన్ని కొన్ని దశ అంతర్దశల రీత్యా ఆ గండకాలం అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ చావు అనేది అనివార్యం. మరి ఆ చనిపోయిన వాళ్ళని బ్రతికించాలనేది అది దీనికి మనము ఏం సమాధానం చెప్పాలి చెప్పండి? కాబట్టి ఇలాంటివి ఎవరు కూడా చేయలేరండి. ఆ అమ్మవారు ఆ శక్తులు ఇలాంటివి చేస్తారు తప్పితే మనతో అస్సలు కాదండి. మనమంతా కూడా మానవ మాత్రులము. మేమే కాదు, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, బ్రతికించిన వారిని చనిపోవడము లేదా బ్రతికిన వారికి మోక్షాన్ని ఇవ్వడము అని కొంతమంది గురువులు చేస్తూ ఉంటారని చూస్తూ ఉన్నాము. ఇదంతా కూడాను ఒక పెద్ద అబద్ధం. It is highly impossible. అర్థమవుతుందా? ఏ ప్రాతిపదికన లేదా ఏ బేస్ మీద బ్రతికించాలి?
ఏమైనా మాకు విద్యలు, నాకేమైనా శక్తులు ఉన్నాయా? నేను ఒక జస్ట్ ఆస్ట్రాలజర్ని మాత్రమే, అది తంత్ర మార్గంలో ఉన్న Astrology ని, వామ మార్గంలో ఉన్న జ్యోతిష్యుని మాత్రమే. ఎటువంటి మిరాకిల్స్ కానీ ఇట్లాంటివి నా దగ్గర లేవండి. కాబట్టి ఎవరైనా కానీ ఇలా బ్రతికిస్తాము అనేది ఉంటే దయచేసి నమ్మకండి. అసలు గల అలా చెప్పడా అసలు వాళ్ళు అలగడా అడగడానికి కూడా ఎలా అడుగుతున్నారా అనేది అర్థం అవ్వట్లేదు. అది బాధలో వాళ్ళ మీ వాళ్ళ పట్ల ఉన్న ప్రేమతోటి అడుగుతున్నారా, లేదంటే ఎలా వాళ్ళు తట్టుకోలేక అడుగుతున్నారా అనేది అర్థం అవ్వట్లేదు. కానీ ఏదైనా వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇట్లా చనిపోయిన వాళ్ళని బ్రతికించేలాగుంటే ప్రపంచంలో దాదాపు ముక్కాలు భాగం చావులే ఉండవండి. అర్థమవుతుందా? కాబట్టి అది కంప్లీట్గా దైవశక్తి పరిధిలో ఉంటుంది. మనలాంటి మానవ మాత్రలకు నేనే కాదు, మీరు ఎక్కడ ఏ పెద్ద అతిపెద్ద పీఠాధిపతి దగ్గరికి పోయినా కూడా ఈ బ్రతికించడాలనేటివి ఉండవండి. దయచేసి మీరు ఇలాంటి వాళ్ళని బ్రతికించండి, వీళ్ళని బ్రతికించండి అని మటుకు నాకు కాల్ చేయకండి. నేను భయంకరమైన ఒక సిద్ధ యోగిని కాదు, లేదంటే అది వాళ్ళ అది ఎవరో ఎక్కడో తమ శక్తిని అంతా ధారపోసి చేసేవాళ్ళు ఉండి ఉండొచ్చు. ఆ శక్తిని నేను ఇది చేయలేను. కానీ ఎవరు కూడా కాలానికి వ్యతిరేకంగా ఇలాంటి పనులు అనేటివి చెయ్యరండి. అర్థమవుతుందా? పెద్ద పెద్ద మునులు, పెద్ద పెద్ద వాళ్ళు సైతం శరీరాలు వదలక వదలక తప్పలేదు. త్రైలింగ స్వామి గురించి మీకు తెలుసు, దాదాపు రెండు వందల ఎనభై సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు బ్రతికినా కూడా ఆయన దేహాన్ని వదలాల్సి వచ్చింది. మనకు శ్రీకృష్ణుల వారు ఎంతోమంది, శ్రీరాముడు ఎంతోమంది మనకు శరీరాన్ని వదిలారు, త్యాగం చేశారు. కాబట్టమ్మా ఎవరు కూడా ఇలా చనిపోయిన వాళ్ళు బ్రతికించండి అని మటుకు ఫోన్ చేయకండి. ఇది <clears throat> జరగనిది. నాకేమైనా శక్తులు ఉంటే నేను చేశాను. నేను I'm just an astrologer అంతే. ఓకేనండి. The death is inevitable. ఓకేనండి. సో కాబట్టి వాటికి ఏదైనా గండాంతర కాలం ఉంటే వాటికి సంబంధించిన పరిహారాల మార్గం మనం వెతుక్కొని కొంచెము ఏదో నెత్తి మీద పడేది కాలు మీద పడేలాగా చేసుకోవచ్చు. కానీ చావుని తప్పించడం అనేది అది హైలీ ఇంపాసిబుల్. ముఖ్యంగా ఈ కలియుగంలో అనేది అది అస్సలకి జరగని పని అండి. సో కాబట్టి ఇలాంటి వాళ్ళు దయచేసి నాకు ఫోన్ చేయకండి. ఫోన్ చేసి నన్ను ఇబ్బంది బాధకు గురి చేయకండి. ఎందుకంటే అటువన్నీ విన్నప్పుడల్లా కూడాను నాకు మా వాళ్ళు గుర్తొచ్చి నేను బాధపడాల్సిన సందర్భాలు, బాధపడాల్సిన ఇది నాకు ఉంటుంది కదా. ఇప్పుడిప్పుడే మేము కూడా కొన్ని కొన్ని దెబ్బల నుంచి కోలుకుంటూ ఉన్నాము. సో కాబట్టి ఈ కాలచక్రాన్ని ఇలాగే నడవనివ్వండి. ఎవరు కాలచక్రానికి వ్యతిరేకంగా ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దండి. పెళ్ళు విడాకులు, లేదంటే ఏదో ఇట్లా పెళ్ళి అవ్వడం లేదు, విడాకులు ఇది కావట్లేదు, సంతానం కలగట్లేదు, ఇలాంటివి ఆరోగ్యం బాగలేదంటే ఇలాంటివి జ్యోతిష్ శాస్త్రంలో పరిహారాలు మనం వెతుక్కోవచ్చు. నూటికి అరవై డెబ్బై పర్సెంట్ వాటిని సాధించవచ్చు జ్యోతిష్ శాస్త్రం ద్వారా పరాశరుల వారు చెప్పిన విధానం ప్రకారం. కానీ ఇలా చావుకు ఎదురొడ్డి మరి ఎదురు ఈత ఈది మళ్ళీ మనము బ్రతికించేటివి లేదండి. అది కూడా సమాధిలో ఉన్న వాళ్ళంట. ఇది ఎక్కడి విచిత్రం అండి, విచిత్రమైన క్వశ్చన్ అండి ఇది. దీనికి నేను అవాక్కయ్యాను నిజంగా అంటే. మా పిఏ చెప్పాడు, ఇలా ఫోన్ చేస్తున్నారు సార్, చనిపోయారంట, మా సమాధిలో ఉన్నారంట, బ్రతికించాలని అంటే ఇక మేము ఏం చెప్పమంటారు? సో కాబట్టి ఇటువంటి వాటికి నాకు దయచేసి కాల్ చేయకండి. సో సో ఇదండి ఈరోజు టాపిక్, అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై మా కామాఖ్య.